మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు ఆధ్యాయం పద్నాలుగు. సంహారకారిణి. కొద్ది క్షణాలు తాత అమ్మ ముఖంలోనికి తదేకంగా చూచాడు. కన్ను, ముక్కు, నోరు, గడ్డము, చెవి, చెంపలు, నొసలు దేనికదే ఎంతో కుదిరికగాను అందంగానూ ఉన్నాయి. ఆపాదమస్తకము దృష్టిని సారించాడు. కాళ్ళు, చేతులు, నడుము, మెడ అన్నీ తీర్చిదిద్దినట్లున్నాయి. చేతివేళ్లు అంత పొడవుగా అంత అందంగా ఉన్నాయేమిటి? కనుబొమ్మల్లో అంత ఆకర్షణ ఉంటుందా? పాదం నుండి ఫాలం వరకు యావత్ శరీరము దివ్య తేజో విలసితమైనట్లున్నది. ప్రతి అవయవము లావణ్యానికి స్థావరమై సౌందర్యానికి ప్రతినిధి అయి విరాజిల్లుతున్నట్లుగా ఉన్నది. అలంకృతమైన సువర్ణాభరణాలు రమణీయమై నవ్య కాంతులు విరజిమ్ముతున్నాయి. మరి ఆ స్వర్ణాభరణాల సంయోగం వల్ల దేహమలా ఉద్దీప్తమై ఉజ్వలమై భాసిస్తున్నదో, ఆ దివ్య శరీర మధుర స్పర్శ వల్ల కలిగిన ఆనందాతిశయంతో పసిడికాంతి ఏ పదింతలై పరిడవిల్లిందో తాత మేధకు అందలేదు. హఠాత్తుగా తాత మనోవీధిలో మురళీధరుడై బాలకృష్ణుడు ప్రత్యక్షమైనాడు. శిరమున పింఛము, నొసటన తిలకము, ఉరమున కౌస్తుభము నేత్రోత్సవం చేశాయి. పాదమంజీరాల గలంగలా రావాలు, వేణుగానము కర్ణామృతమైనాయి. తాత హృదయం హర్షప్రపూర్ణమై శరీరం పులకితమైంది. పారవస్యంతో చేతులు ముకుళించి కృష్ణ కృష్ణ అంటున్నాడు. పెదవులు చలిస్తున్నాయి, కన్నులు స్రవిస్తున్నాయి. అమ్మ దగ్గరకు వెళ్ళింది. చెప్పవేం, నా రూపం ఎట్లా ఉంది? ఏమీ ఎరుగని అమాయకురాలిలాగా అమ్మ అడిగింది. జవాబు లేదు. మళ్ళీ అడిగింది అమ్మ. తాత కన్నులు మూసుకుని వణికే పెదవులతో, నీ రూపమా కన్నుల పండువగా ఉన్నది. ఈవేళ నా పుణ్యం పండింది, నా జీవితమే పండినట్లున్నది. లోగడ ఎందుకు ఇంకా బ్రతికానా అని వాపోయేవాడిని. నేటికి ఎందుకు బ్రతికానో అర్థమైంది. నేడు నా మనోహర మూర్తిని సందర్శించాను. నా మనోరథం ఫలించింది. నాకింకేమీ వద్దు కృష్ణ, నాకింకేమీ వద్దు. నా బ్రతుకింక చాలురా, నా బ్రతుక్కిది చాలురా అంటూ అమ్మను తన కౌగిలిలోకి తీసుకుని అశ్రుధారలతో అమ్మ శిరస్సును అభిషిక్తం చేశాడు. నేను తాత, నేను, ఇటు చూడు. తాత మెల్లగా కన్నులు తెరిచాడు. అమ్మను చూచాడు. తాత కన్నుల నుండి ఆనందంతో పాటు ఆశ్చర్యం తొంగి చూచింది. నీవా అమ్మా, నీవా, నీవేనా?
అవును, నేనే. ఇంకెవరూ లేరా? ఎవరూ లేరు, నేను ఒక్కతినే. ఎంత తీయని కలగన్నాను. ఈ సందర్శనమంతా నా భ్రమయేనా? జీవితమే కల అంటుంటే అందులో మరో కల. కలలో కల కళ్ళకాక మరేమవుతుంది? అయితే జీవితం యథార్థమైతే కళ యథార్థమవుతుందా? అడిగిందమ్మ. అవన్నీ సరేగాని అమ్మా, మనం ఇందాక ఏం మాట్లాడుకుంటున్నాము? ఈలోగా నా మనసు శరీరము ఇట్లా అయినవేమిటి? నీవేమైనావో ఎందుకైనావో నాకేం తెలుసు, కానీ నీవు నన్ను ఏమైనా చెప్పమని అడిగితే నేనే తనమూలమిదం జగత్ కాని ధనమూలమిదం జగత్ అనే వాక్యం శృతి ప్రమాణం కాదన్నాను. నిన్ను చూస్తుంటే ఎవరెవరో స్మృతి పదంలోకి వస్తున్నారమ్మా. ఆ శృతి అనే పదం మా గురువుగారు తరచుగా ఉపయోగిస్తుండేవారు. ఇంకో మాట కూడా అనేవారు, రజ్జు సర్పభ్రాంతి అని. అంటే నీకు అర్థమైందా అమ్మా? అమ్మ ఎంతలో ఎటువంటి తెర కమ్మివేసింది. కాలేదు నాయనా. అంటే తాడును చూచి పామనుకోవటం తాత వివరించాడు. పామును చూచి తాడనుకోరు, భ్రమ అనేది రెండు వైపులా కలిగించవచ్చు కదా. అమ్మ న్యాయాన్ని తిరగవేసింది. తాత తికమకపడ్డాడు. మా గురువుగారు ఏం చెప్పారంటే, ఈ ప్రపంచం అంటే ఈ జగత్తు ఒకటైతే మరొకటిగా చూస్తున్నామన్నారు. అది ఎప్పుడూ ఉండేది కాదుట, లేనిదట. లేనిదానిని ఉన్నదనుకోవటం స్వప్నం మాదిరి. నాకు అర్థం కావటం లేదు తాత, ఇంకా వివరించి చెప్తావా? చిన్నపిల్లవు కదూ, నీకు అర్థం కాదులే అమ్మా. అంత అనుభవం పొందిన తాత కన్నులకు ఎంతలో గంతలు కట్టబడినాయి. పోని అర్థమయ్యేటట్లు చెప్పు అన్నదమ్మ. సూర్యునికి దారి చూపించేటందుకు దీపం పట్టుకునే పిచ్చివానిలా తాత ఉపక్రమించాడు. చీకట్లో తాడుందనుకో, దాని మెలికలు చూచి పామని భ్రమపడతాడు. చీకటి భ్రమలాంటిది, దీపం తెస్తే చీకటి పోతుంది. జ్ఞానం దీపంలాంటిది అన్నదమ్మ. తాత తానేదో వివరిద్దామని ప్రారంభించినా అమ్మ పలికిన వాక్యాలకు తాత మళ్ళీ శ్రోత మాత్రమే అయి అడిగాడు, ఎట్లాగమ్మా, ఏమిటి చెప్పు. అమ్మ చెప్పటం ప్రారంభించింది. అసలు భ్రమ తాడు పాము రెండూ తెలిసిన వాడికేగా కలిగేది. అచ్చగా తాడు తెలిసినా లేదు, అచ్చంగా పాము ఒకటే తెలిసినా లేదు. పసిపిల్లవాని ముందుకు పాము పరిగెత్తుకు వచ్చిందనుకో, వాడు పామును పట్టి ఆడుకుంటున్నాడు, వాడే తాడు పట్టి ఆడుకుంటాడు. ఏమీ తెలియదనుకుందామా? వస్తువు కనపడితే చేత్తో పట్టుకోవటం తెలుసు, అది ఎటుపోతుంటే అటు పారాడటం తెలుసు, కరుస్తుంది అపాయమని మాత్రం తెలియదు. అప్పుడు వాడికి తెలివి ఉన్నట్లా లేనట్లా?
పెద్దవారిలో కూడా కొన్ని జంతువుల యొక్క ఉపయోగము వాటి లక్షణము తెలియని వారున్నారు. వారికి భయం కాని భ్రాంతి కానీ లేదు. భ్రాంతి అంటే మమకారం, భ్రమ అంటే ఊహించటం. అది ఎట్లా అంటే తాడును చూచి పామనుకోవటం అన్నారే, అది భ్రమయేగా. భ్రమ అంటే ఊహించటము. లేక భ్రమ అనేదానికి మాయ అని కూడా అర్థం వస్తుందా? తాడునందు పామును ఆరోపించినట్లుగా జగత్తు సత్యమనుకుంటున్నామంటున్నారు. బ్రహ్మయే సత్యం కానీ జగత్తు మిథ్య అను వాక్యాన్ని ఆధారం చేసుకుని అంటున్నారు. రెంటికి ఒకదానికొకటి సంబంధం ఉన్నదల్లా అవినాభావ సంబంధం అంటారు. పైన చెప్పిన రజ్జువును సర్పంగా చూచింది నా భావం, భయపడ్డది నా భావం, దీపం తెచ్చింది నా భావం, కాదనుకున్నది నా భావం. నా భావం సర్వం నా భావం, అంతా నా భావం అంటే అంతా అభావంలోనిదే. అభావమే భావానికి ఆధారమైనది. భావాభావ సహితమే ఈ ప్రభావమంతా. దీనికి రహితం లేదు, అంతా సహితమే. అందుకే అవినాభావ సంబంధం అంటే అవి నా భావ సంబంధం. అవి అంటే కనపడేవి, నా భావం అంటే కనపడే వాటిని ఊహించేది. ఊహను బట్టి సంబంధం. ఏదైనా తాను చూచేదాన్ని బట్టి కనపడుతుంది. తాత అమ్మ మాటల్లోని మాధుర్యం ఆస్వాదించాడే కాని అందులోని అర్థం ఏమాత్రమూ తన మనసుకెక్కలేదు. నాకర్థం కాలేదమ్మా, ఈ గొడవలేమీ తెలియవు. ఆ గురువుగారు చెప్పిన ముక్కలే కాని వారు మహావాక్యాలు మాత్రమే చెప్పారు. ఏమిటి ఆ మహావాక్యాలు అంటే వాక్యార్థం అంటారు అన్నాడు తాత. వాక్యార్థం అంటే వాక్యాలకు అర్థమా? ప్రతి వాక్యానికి అర్థం ఉంటుందిగా. అట్లా కాదమ్మా, మహావాక్యాలన్నీ వేరుగా ఉంటాయి. అవన్నీ చెప్పిన తర్వాతనే పరిపూర్ణం చెప్పేది. ముందు తారకం, సాంఖ్యం, అమనస్క స్థితి. అమనస్క స్థితే పరిపూర్ణమా అడిగిందమ్మ. కాదు కాదు, దేనికదే. దేనికదే అయినప్పుడు అది పరిపూర్ణం ఎట్లా అయింది? నీకు చెప్పినా తెలియదమ్మా, మా గురువుగారి దగ్గరకు రా, చెప్పిస్తా. ఎక్కిన మెట్లన్నీ ఒక్కొక్కటే దిగుతున్నాడు తాత. నేనిప్పుడు నిన్ను అడిగానా? నీవే చెప్పడం ప్రారంభించావు గాని అన్నదమ్మ. నీవు శ్రద్ధగా వినటం లేదు, అర్థం కావటం లేదు, నీకు తలకాయ లేదు. తాత అడుగుమెట్టుకు చేరాడు. అంతలో పిల్లవాడు లేచి నేను అమ్మ దగ్గరకు పోతా అని ఏడుపు మొదలుపెట్టాడు. నాయనా, మీ అమ్మ లేదుగా, చచ్చిపోయింది తాత అనునయించాడు.
పిల్లవాడు కళ్ళు నులుముకుంటూ, ఉంగరం ఇచ్చిన అమ్మ కావాలి అన్నాడు. ఆ అమ్మాయి ఇక్కడనే ఉంది నాయనా. తాత చెప్తుండగానే పిల్లవాడు లేచి అమ్మ గొంతు వాటేసుకొని అమ్మా అని పెద్దగా అరిచి ప్రాణం వదిలాడు. తాత బావురుమన్నాడు. ఇదేమి అన్యాయం తల్లి, ఇదేమైనా ప్రయోగమా? రైల్లో కూడా నీవు ఎక్కినప్పటినుంచి అన్నీ ఆపదలే. పోయినవాడు పోక మళ్ళీ బ్రతకటమేమిటి? భక్తిగల పిల్లవని వెంటబెట్టుకు వస్తే ఇట్లా అయింది. నీవసలెవరమ్మా? నేను వాడమ్మనే. వాడమ్మ అంటే అందరికీ అమ్మని కూడా అర్థం. గొంతు కరుచుకుని ఉన్న పిల్లవానిని మెల్లగా విడతీసి అమ్మ తన కాళ్ల మీద పడుకోబెట్టుకుంది. తాత ఏడుపు విని కాసిం లేచాడు. నిప్పుపుల్ల గీచి చూచి అమ్మ కాళ్ల మీద నుండి పిల్లవాన్ని లేవదీయబోయాడు. శవం పైకి లేవలేదు. ఇదేమి అన్యాయం? ఈ పిల్లవాడిని ఎందుకిట్లా పడవేశావు? చిన్నపిల్లని తెలియదు, బుద్ధి లేదు. అసలే వాళ్ళు అన్ని దెబ్బలు తిని ఉన్నారు. తాత జరిగిందంతా కాసింతో చెప్పాడు. కాసిం ఆశ్చర్యపోయాడు. అమ్మను వదిలిపెట్టకుండా తాత వస్తున్నాడా? తాత వెంట అమ్మ వస్తున్నదా? ఇది కేవలం రైల్లో పరిచయమేనా? లోగడనే పరిచయమున్నదా? అందులో ఆ ఉంగరం చూడగానే అతని సందేహం బలపడి అడిగాడు. లోగడ అమ్మ సొమ్ము చాలా పోయింది, నీకు ఇట్లా లోగడ ఏమైనా ఇచ్చిందా? తాత తనకేమీ తెలియదన్నాడు. సరే, అయిందేమో అయింది, ఇప్పుడేం జరగాలి? తెల్లవారు వచ్చింది. అసలు ఎందుకమ్మా నీకు ఈ పంపకం అన్నాడమ్మతో. అది నా పెంపకం అన్నదమ్మ. ఇప్పుడు ఈ పిల్లవాడి సంగతి ఏం చేయాలి? అర్చకులు వస్తే ఊరుకోరు, ఇక్కడ పీనుగాలను పెట్టకూడదు. ఆలోచన భారము, బాధ్యత కాసిం మీద పడ్డది. తాత దుఃఖంలో ఉన్నాడు. అమ్మ చిన్నపిల్ల. కానీ అమ్మ వెంటనే అన్నది, పీనుగులను పెట్టవలసింది ఇక్కడనే. వాడెంత ధన్యుడో, దేవుళ్ళో లయమైపోయాడు. లేకపోతే దేవాలయంలో పోడు. ప్రాణం పోవటమే లయం కావటమా? ఇంకా నయం, నీ ఒళ్ళో పోయాడు కనుక నీలోనే లయమైనాడనలేదు అన్నాడు తాత. కాలేదని ఎవరన్నారు అన్నదమ్మ. తాత గతుక్కుమని వెంటనే అడిగాడు, అయితే నీవే ప్రాణం తీశావా? ఎందుకు తీయకూడదు? ఇచ్చినవాడే తీస్తాడు. తాతకు ఆ వాక్యంలో తందక అడిగాడు, మరి నీవు ఇవ్వలేదుగా? అమ్మ మాత్రం అందనిస్తే కదూ. నేను తీయలేదుగా, నీవే తీశావు.
అయితే నేనే ఇచ్చాను. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచిన పిదప అమ్మ చెప్పింది, రెండూ మనం కాదు. ఇన్ని మహావాక్యాలు నేర్చుకుని పరిపూర్ణమైన నీకు అమ్మాయిగా తోచాను, వాడికి అమ్మగా తోచాను. మీకు ఇట్లా తోచడానికి ఏది కారణమో? మొదట రైల్లో పిల్లవానికి తగిలిన దెబ్బకు, తర్వాత రక్షణకు, ఇప్పుడు అమ్మగా గుర్తించి ప్రాణం విడవడానికి ఆ శక్తే కారణం. వేదాంతాన్ని కబుర్ల వరకే అలవాటు పడిన తాత అనుభవంలోకి వచ్చేటప్పటికి తట్టుకోలేక విసుగుతో అన్నాడు, సరేలే అమ్మా, మా దారేదో చెయ్యి. నేనేం చేస్తాను అమ్మాయిని, ఖాసింను అడుగు. ఖాసిం లోపలికొచ్చి, మనం వెళదాం పదమ్మా అన్నాడు. ఈ పిల్లవాడిని తాతను ఇక్కడి నుంచి దాటించి మనం వెళదాం. నీకెందుకమ్మా ఈ పిల్లవాడితో తాతతో నీకేమిటి సంబంధం? నీతో నాకేం సంబంధమో వాళ్లతోనూ నాకదే సంబంధం అంటూ అమ్మ పిల్లవానిని లేవదీసి భుజాన వేసుకున్నది. అవును, మన సంబంధాలు పరిచయాలు పరిమితం, కానీ అమ్మకు ఎవరితో సంబంధం లేదు. ఆ సంబంధం సర్వవ్యాప్తమైంది కదా. అంతకుముందు ఖాసింకు లేవని పిల్లవాడు అమ్మ చేతుల్లో బెండువలే అయిపోవడం చూచి ఖాసిం ఆశ్చర్యపోయాడు. అయినా అమ్మ భుజాన్ని నుండి తీసుకుని క్రింద పడుకోబెట్టబోయాడు. అమ్మ ఖాసింను వారించి తన భుజాననే వేసుకుని గబగబా వెళ్ళింది. విస్మయంతో ఖాసిం అమ్మ వంక చూచాడు. ఆ గమనంలో అమ్మమ్మ రంగమ్మ గారు తళుక్కుమని స్ఫురించింది. సంవత్సరీకాలకు ఇంటికి వస్తున్నావా అనుకున్నాడు మనస్సులోనే. ఆలస్యం చేయక రండి అమ్మ కంఠం వినిపించింది. ఆ స్వరంలో అనుల్లంఘనీయ శాసనం ధ్వనించింది. ఇద్దరు వెంటనే బయలుదేరారు. తాతకు అంతకంతకు భయం అధికమైంది. ఆలోచనలో పడ్డాడు. అంతకు క్రితం బాపట్లలో తాత బావమరిది బావమరిదికి ఒక అమ్మాయి కనపడి రక్షణ కలిగించిందట. ఆ విషయం విన్నప్పుడు తనకు అట్లాంటి అనుభవం కావాలనిపించింది. కానీ ఆ అమ్మాయే ఈ అమ్మాయి అనడానికి రుజువు లేదు. అయినా ఖాసిం ప్రస్తావించిన బంగారు విషయం ఆలోచిస్తే ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకరే కావచ్చు. అందుకనే ఖాసింకు ఆ విషయం చెప్పి విచారించుకోమన్నాడు. ఖాసింకు ఇప్పుడు ఆ విచారణ ప్రధానంగా కనిపించలేదు. తనను ఎత్తుకుండే ఈడులో తానిట్లా ఎత్తుకుంటుందేమిటి, అది ఇంత నిర్భయంగా శవాలను అన్న ఆలోచన వచ్చి అసలు ఈ అమ్మాయి జన్మయే ప్రత్యేకంగా ఉన్నదని నిర్ణయించుకున్నాడు.
అమ్మ త్వర త్వరగా వెళ్ళి ఒకచోట పిల్లవాణ్ణి దింపింది. అది లోగడ అమ్మమ్మ అమ్మ తెనాలి నుండి వస్తూ ఆగిన ప్రదేశం. అమ్మ పార కావాలనుకుంటూ ఉండగా ఒక పార అక్కడ పెట్టి కనిపించింది. వెంటనే దానిని తీసుకుని మూడు పారలు వేసి మట్టి తీసి గుంట చేసి పిల్లవాణ్ణి పడుకోబెట్టింది. ఆ స్థలంలో ప్రస్తుతం సహస్రలింగాలయంలో అమ్మవారి విగ్రహం ఉన్నది. అమ్మ కాసింకు తాతకు ఎదురు వచ్చి చేసిన పని చెప్పి, నేనిక్కడ ఉంటాను, మిగతావి మీరు చేసి రండి అన్నది. ఉంగరం తీసావా అమ్మా? తాత అడిగాడు. ఉంగరం తీయను, కావాలంటే మరేదైనా అడుగు, ఇస్తాను. ఉంగరం వృధా పోవటం ఎందుకు, మట్టిలో కలిసిపోవటమేగా అన్నాడు తాత. మీకెందుకు, మీరు పొండి. అంత అల్లారుముద్దుగా పెంచిన శరీరం మట్టిలో కలిస్తే లేని బాధ ఉంగరానికేమొచ్చింది? ఆ రకం ఉంగరం చేయించగలము, ఆ రకం అబ్బాయిని చేయించలేము. సరిగ్గా ఆ రకం ఉంగరం మాత్రం చేయించగలమా? వెళ్ళి అవసరమైనది చేయండి. అమ్మ స్వరంలో స్ఫురించే అధికారం, అమ్మ సాహస చర్యలు చూస్తుంటే కాసింకు కూడా భయం వేయసాగింది. కాసిము తాత ఇద్దరూ కదలకపోవడం చూచి, మీరక్కడికి పోతారా లేదా? తాత, నీ విషయం చెప్పు. నేను పోతానమ్మా, నీవు కూడా ఉండు. తాత, కాసిం, అమ్మ వెళ్తుండగా తాతకు ప్రమాదకరమైన విరోచనము వాంతి అయి స్పృహ తప్పి పడిపోయాడు. కలరా రానే వచ్చిందమ్మా, పిల్లవాణ్ణి కూడా అదే ఎత్తుకు వెళ్ళిందేమో కాసిం భయపడ్డాడు. తాతా తాతా అని అమ్మ పిలిచింది. తాత మెల్లగా కళ్ళు తెరిచి అమ్మను చూచి లేని ఓపిక తెచ్చుకుని పెదవులు తడుపుకుని అన్నాడు. ఆపదుద్ధారిణివే అనుకున్నాను, కానీ నీవింత భయంకర సంహారకారిణివనుకోలేదమ్మా. అట్లాగునా? అమ్మ చిరునవ్వు నవ్వింది. మరి అతనికి ఆ చిరునవ్వులో ఏమి వినిపించిందో, ఏమి కనిపించిందో. నేను పొరబడ్డానమ్మా, నన్ను క్షమించమ్మా. నీవు సంహారకారిణివే కాదమ్మా, ఈ సర్వ సృష్టి స్థితిలయకారిణివమ్మా. తాత చేతులు జోడించాడు, కన్నులు మూశాడు. అంతే, ఇక ఆ కన్నులు తెరవలేదు. అంతిమ శ్వాస వదిలాడు. అధ్యాయం పద్నాలుగు, సంహారకారిణి సమాప్తం. జయ హో మాతా.